నమస్తే సార్, మీ పేరు?
ఆవుల సాంబశివరావు,
సార్ ఏం చేస్తూ ఉంటారు?
వేయింకాట గుమస్తానే.
గుమస్తా గారు. సార్ ఏంటి 10 నెలల కూటమి యొక్క ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందంటారు?
ఈ పరిపాలన కనబడదు కానీ ఆంధ్ర డెవలప్ మాత్రం బాగా చేస్తున్నారు. కారణం ఏంటంటే ఆయన అనుకున్న రెండు ప్రాజెక్టులు, మన ఏంటిది దాని పేరేంటి, వాటర్ ప్రాజెక్టు పేరు పోలవరం ప్రాజెక్టు, నెక్స్ట్ ఇవి అభివృద్ధిలో చేసేటప్పటికి సాధ్యమైనంత వరకు ఆ రెండు డెవలప్ అయితే అసలు ఏం చేయకపోయినా చిన్న లేబర్ బతుకుతారు. ఎందుకు ఏరియాని బట్టి ఆయన అడిగే పెన్షన్లు కావాల్సిన అందరికీ ఎలిజిబుల్ క్యాండిడేట్లు అందరికీ ఇస్తున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు అందులోనే ఏమంటున్నారంటే బయట వైసీపీ వాళ్ళు, ఇప్పుడు ఏదైతే అమరావతి ఉందో, ఏదైతే మన రాజధాని, అమరావతికే మొత్తం సొమ్మంతా తీసుకెళ్ళి పెడుతున్నారు, రాజధానినే డెవలప్ చేస్తున్నారు, అదొకటేనా, వేరే ఏం లేవా, కంపెనీలు ఏం పెట్టట్లేదు, ఇలా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. మరి దానికి మీ
మెయిన్ రాజధాని అనేది ఓ హెడ్ బాగోవాలి కదా, హెడ్ బాగుంటేనే కదా ఇవన్నీ తర్వాత క్యాలిక్యులేషన్ నిమ్మలంగా వస్తాడు. ఓ సంవత్సరం 2 సంవత్సరాల్లో హెడ్లు బాగు చేసాడు అనుకో, ఆ రెండు హెడ్లు డెవలప్ అయిపోయిన తర్వాత ఈ చిన్న చిన్నవి ఉన్నాయి, అవి పెద్ద లెక్క కాదు చేస్తారండి. అంటే ఈ 2-3 సంవత్సరాల్లో ఇది అయిపోతే ఇంకా 2 సంవత్సరాల్లో మిగిలిన వ్యవహారాలు చూసుకుంటారు. రోడ్లు కూడా రిపేర్లు బాగానే చేస్తున్నారు. ఏంటంటే మేజర్ రిపేరింగే మేజర్ గుంటలు పూర్తి చేస్తున్నాడు.
ఎలాంటి మార్పులు, ఇంకా ఎలాంటి మార్పులు వచ్చాయంటారు?
ఇంకేం మరి మార్పులు ఏమి లేవు. కాకపోతే ఏంటంటే ఆ ప్రభుత్వంలో ఈ పెద్దాటి మీద పడుకోకుండా చిన్నాటి మీద పడ్డారు. ఈయన ఈ చిన్నాటిలందరినీ నలుగురికి పెట్టేది ఒకదానికి పెడుతున్నాడు, ఒకదానికి పెట్టేది నలుగురు పంచాడు ఆయన. అంతే, రెండు ఒకటే.
మరి గత ప్రభుత్వం బాగుందంటారా, ఇది బాగుందంటారా?
గత ప్రభుత్వం బాగుంటే ఏముంది, ఇక చెప్పేది ఇదే, రెండు సమానం. కారణం ఏంటంటే ఆ చిన్నవన్నీ తీసుకొచ్చి పెద్ద అంటూ పెట్టాడు ఈయన, ఈ పెద్ద తీసుకెళ్ళి చిన్నవి పెట్టాడు ఆయన. అంతే తప్ప ఆ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చే కొన్ని కొన్ని ఇవి ఉంటే ఫెసిలిటీస్ ఉంటే ఈయన ఒప్పందంగా ప్రధానమంత్రి ఈయన అందరూ ఒకటి కాబట్టి ఇంకా ఫండ్స్ తీసుకొస్తాడు, చిన్న డెవలప్ చేస్తాడనే ఆశతో బతుకుతున్నాం.
ఇప్పుడు జనసేనతో కలిసి కూటమి ప్రభుత్వం అనేది తయారైంది. జనసేన అధినేత ఏదైతే pawankalyan ఉన్నారో ఆయన పల్లెల అభివృద్ధి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంట, అది నిజమేనంటారా? ఎంతవరకు నిజం అంటారు?
మన టౌన్లో ఉన్న మన బతుకు మనకు తెలియదు, పల్లెటూరు సంగతి మనకేం తెలుసు, మనదే మనకు తెలియదు. పల్లెటూరు ఏదో సరౌండింగ్ గాలివాళం అయితే ఏదో బండి వేసుకుని చుట్టూ పల్లెటూళ్ళు ఏ ఏ అభివృద్ధులు ఉన్నాయో ఏమిటో అనేది చూసుకునే అవకాశం ఉండేది.
మరి ఆయన ఎలా చేస్తున్నారంట?
మనది మనకే తెలియనప్పుడు పక్కోడిది మనం ఏం చెప్తాం?
pawankalyan ఎలా చేస్తున్నారంటారు?
pawankalyan చేసేదాన్ని ఆయన బాగా చేస్తాడు, చేసినవన్నీ చేస్తాడు. ఏం చేస్తాడు ఆయన? పెద్దోడు ఒకడు ఉన్నప్పుడు నువ్వు చేయరా అంటే చేస్తాడు, కానీ ఎవడైనా సరే చెయ్యాలనే తాపత్రయం ఉండినా ఆ ఊ కొడితే చేస్తాడు ఎవడైనా. ఇద్దరు ఊ కొట్టుకున్నప్పుడు కంపల్సరీ చేసే ఆలోచన ఈయనకే ఉంది, చేయించే ఆలోచన ఆయనకే ఉంటుంది.
Thanks అండి.
Thank you.
నమస్తే అమ్మ, మీ పేరు?
భాగ్యలక్ష్మి.
ఎలా ఉంది చంద్రబాబు ప్రభుత్వం?
బాగానే ఉందమ్మా.
బానే ఉందా? గత ప్రభుత్వం వైసీపీ బాగుందంటారా? tdp బాగుందంటారా?
అయ్యా, ఆ ఇంగ్లీష్లో నాకు తెలియదు కానీ ఇప్పుడు బాగుంది.
ఆ!
ఏమో అవన్నీ మాకు ఏం తెలుసమ్మా ముసలాళ్ళకు.
హ్మ్.
అదే కొంచెం ఇప్పుడు పెరగట్లేదు, ఇప్పుడు కొంచెం మెరుగైన బాగా ఉందని అంతే.
ఆ! బాగుందా? పెన్షన్‌లు అవి టయానికి అందిస్తున్నారా?
అందిస్తున్నారమ్మా.
అందిస్తున్నారు.
ఓకే సార్, నమస్తే సార్, మీ పేరు?
వెంకటేశ్వరరావు అండి నా పేరు. మరి ఈ ఒక ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మా యొక్క విధానాలు, మా పనిపాట్లు అవి కూడా బాగున్నాయని మేము మీడియా వాళ్ళకి తెలియపరుస్తున్నామండి. అలాగే మరి గత ప్రభుత్వంలో మరి మాకు పనిపాట్లు సరిగా లేక చాలా అసంతృప్తితోటి జీవించి ఉన్నాము. ఈ ప్రభుత్వంలో పథకాలు కూడా మరి క్రమశిక్షణగా బాగానే ఇస్తున్నారు. మరి ఇప్పుడు యొక్క విధానం మరి జనం యొక్క అభిప్రాయం కూడా ప్రభుత్వం ఇంత కండిషన్గా జాగ్రత్తగా చేస్తూ ఉంటారని మేమంతా కూడా ఈ ప్రభుత్వాన్ని గురించి ఆశిస్తూ మేము ఎదురు చూస్తున్నామండి.
సరే, ఇప్పుడు ఈ గవర్నమెంట్కి మనం ఈ గవర్నమెంట్ బాగుందంటారా, గత ప్రభుత్వం గవర్నమెంట్ బాగుందంటారా? మీరు మీ మాటలో ఒకసారి చెప్పండి.
ఇప్పుడు గత ప్రభుత్వం విస్తారంగా పథకాలని రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి పథకాలు అందజేసింది. అయితే పథకాలు తీసుకున్న వాళ్ళు చాలామంది మాకు డబ్బులు అందినాయి, మాకు డబ్బులు అందినాయి అని ఒక ఉద్దేశం అయితే చెప్పి ఉన్నారు. కానీ రాష్ట్రం అప్పులు పాలయ్యి మనం తినేదానికి ప్రతిదానికి ట్యాక్సులు పడుతూ ఆ ట్యాక్సుల్ని ఈ పథకాల రూపంలో అప్పులు చేస్తూ గవర్నమెంట్ మాకు అందించినటువంటి రూపాయిని మా చేతిలోకి వచ్చిన రూపాయిని ఆలోచిస్తున్నారు తప్ప మనతో పాటు మన రాష్ట్రం మొత్తం అప్పులు పాలయ్యి ఇంకా వెనక్కి వెళ్ళిపోతుందని ఎవరూ ఊహించట్లేదు. డబ్బు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడాను, పథకాలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలు బాగున్నాయి మాకు ఇస్తున్నారు అన్నారే తప్ప అప్పులు పాలైపోయి దేశం ఇంకా అడుగంటుకు పోతుంది, ఇబ్బందులు పడుతుందని జనాలు చాలామంది ఊహించలేకపోతున్నారు. రూపాయి ఇచ్చి లగ్జరీగా నేను ఉన్నంత వరకు నా భవిష్యత్తు, నా బిడ్డలు, నా యొక్క సంసారం గురించి నేనే బాగున్నానులే, పక్కింటోడు పాడైపోయినా పర్లా, ఆడు పోయినా పర్లా అనుకునే ఈ ప్రజలు ఆ గత ప్రభుత్వం బాగున్నదని అన్నారు కానీ అది కాదు, క్రమశిక్షణ అయినటువంటి ప్రభుత్వం కావాలి. ఆ క్రమశిక్షణ అయినటువంటి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిందని మేము ఆశిస్తున్నాం. కనుక మా దగ్గరికి యాంకర్లు వచ్చి ఈ మీడియా తరపున మరి తెలుసుకుంటున్నారు. మా యొక్క అభిప్రాయాల్ని ఈ యొక్క రాష్ట్రం మొత్తం తెలియపరుస్తారని మేము ఆశిస్తున్నామండి.
ఇంకోటి, ఈ 10 నెలలు గవర్నమెంట్ ఎలా ఉంది? మీకు మార్పులు ఏమైనా తెలుస్తున్నాయా ఏమన్నా?
మార్పులు అయితే తెలుస్తున్నాయండి. ఆ మార్పులు ఏంటి అని మమ్మల్ని యాంకర్లు అడుగుతున్నారు. మరి ఇప్పుడు ఉన్న మార్పులు చెత్త పన్ను తీసేశారండి. అలాగే చాలా వరకు ప్రజలకు భారం తగ్గింది. అయితే ఎస్సీలకి కరెంటు పన్ను తీసేశారండి, కరెంటు బిల్లు తీసేశారు. అయితే ఎస్సీల వరకు బాగానే ఉంది. మిగతా జాతుల వారికి కరెంటు బిల్లులు తీసుకుంటున్నారు, కరెంటు బిల్లులు పెంచారు. ఇప్పుడు ఎస్సీ బిల్లులు తీసేశారని ఎస్సీలంతా సంతోషపడవచ్చు. కానీ మరి అదే అదర్ క్యాస్ట్స్ వారు బిల్లులు కడుతున్నారు, అదనపు బిల్లులు కడుతున్నామని బాధపడుతున్నారు. కనుక ఆ బిల్లులు యొక్క విధానం ఏసీలని, కూలర్లని, రకరకాల అదనపు భారాలను పెంచుకొని, లగ్జరీలు పెంచుకొని ఆ లగ్జరీల ద్వారాగా ఈ అదనపు కరెంటు బిల్లు వస్తుందని గ్రహించలేకపోతున్నారు. కనుక ఇప్పుడు ఉన్న పరిస్థితి చాలా బాగుందండి మాకు. మేము ఈ యొక్క విధానాన్నే అనుసరించి ఉండాలని మేము కోరుకుంటున్నామండి.